Shanmukh గారు నమస్తే అండి.
నమస్తే అండి.
జగన్మోహన్ రెడ్డి గారు మాజీ ముఖ్యమంత్రి, పులివెందుల శాసనసభ్యులు, రాష్ట్రంలో ఎక్కడ ఏ శవం కనపడినా సరే హెలికాప్టర్ పెట్టుకునో లేకపోతే వ్యక్తిగతంగా డబ్బులు పెట్టుకున్నా సరే వెళ్ళి రాజకీయం చేస్తూ ఉంటాడు, ప్రభుత్వం మీద బురద జల్లు అని చెప్పేసి. అటువంటిది ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రంలో వరదలు వస్తూ ఉన్నాయి, చాలా భారీ వర్షాలు, కొండ చర్యలు విరిగి పడిపోయి కొంతమంది చనిపోయిన సంఘటన కూడా జరుగుతుంది విజయవాడలో ఆల్రెడీ. అటువంటిది జగన్మోహన్ రెడ్డి గారు మరి ఆ యొక్క సామాన్య ప్రజల్ని, వాళ్ళ కష్టాల్ని ఇటువంటి సమయంలో, ఆపద సమయంలో పరామర్శించకుండా, పలకరించకుండా పులివెందుల ప్యాలెస్లో పడుకున్నాడని చెప్పేసి చూస్తున్నారు ప్రజలందరూ కూడా. దీన్ని ఎలా అర్థం చేసుకోవాలి మరి?
మీరు అడిగిన ప్రశ్నలోనే సమాధానం కూడా ఉందండి. శవం ఉంటేనే జగన్మోహన్ రెడ్డి గారికి బయటికి కదులుతారనేది మీరే చెప్తున్నారు. నేనేమంటున్నానంటే ఇక్కడ గతంలో రఫీ విషయంలో చూసాం మనము.
అవును
బెంగళూరు నుంచి తాడేపల్లికి హెలికాప్టరు, హెలికాప్టర్ నుంచి అక్కడి నుంచి రావడానికి దాదాపు వెళ్ళిపోవడానికి రెండు కోట్ల రూపాయలు ఖర్చు అయిందని చెప్పేసి అప్పట్లో మనకు సమాచారం.
అవును.
మరి అటువంటి వ్యక్తి ఈరోజు ఇంతటి భారీ వర్షాలు కురుస్తున్నా కనీసం కడప జిల్లా ప్రజానికానికైనా కానీ, లేకపోతే ఆ చుట్టుపక్కల అనంతపూరు, కర్నూలు ప్రాంతము, ఇటు చిత్తూరు రాయలసీమ ప్రాంత వాసులకైనా పరామర్శించిన దాఖలాలు ఎక్కడా లేవు. కనీసం ప్రభుత్వము చర్యలు తీసుకోవాలని చెప్పేసి ట్విట్టర్లో ఒక ట్వీట్ వేయడమో కానీ, లేకపోతే ప సమీక్షణ చేయండి, ఏదన్నా నష్టపరిహారము మేము కూడా సపోర్ట్ చేస్తాము, ప్రతిపక్ష హోదా లేకపోయినప్పటికీ ఒక పులివెందుల శాసనసభ్యుడిగా నేను సపోర్ట్ చేస్తాను అని చెప్పేసి కూడా ఒక మాట ఎక్కడే కానీ ఫేస్బుక్లో కానీ ట్విట్టర్లో కానీ ఎక్కడ కూడా మనం చూడలేదు.
ఓకే.
మరి ఇటువంటి వ్యక్తి ప్రజల నిజంగా అధికారంలో ఉన్నప్పుడే ప్రజల సమస్యలు తెలుసుకో తెలుసుకోవాలన్నటువంటి ముఖ్యమంత్రి అనేటువంటి వ్యక్తే పరదాలు బారికేట్లు పెట్టుకొని వచ్చినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు.
అవును.
మరి అటువంటి వ్యక్తి ఈరోజు ప్రజల మధ్యకు వచ్చి సమస్యలు తెలుసుకొని ఏదో తన డబ్బు ఇస్తాడనుకోవడంలో అదొక భ్రమ, మనం ప్రజల యొక్క మూర్ఖత్వం అని చెప్పి అయితే నేను అంటా ఖచ్చితంగా చెప్పగలను.
ఓకే.
ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు భువనేశ్వరి గారు ఉన్నారు, వాళ్ళ తండ్రి గారి పేరు మీద ఎన్టీఆర్ ట్రస్ట్ అని చెప్పేసి నిరంతరం బ్లడ్ క్యాంపులు కానీ, తర్వాత స్కిల్ డెవలప్మెంట్లు కానీ, అంబులెన్స్లు పెట్టి సేవలు కానీ, తలసేమియా పేషెంట్స్కి కానీ స్కూల్స్ నడిపిస్తున్నారు, కాలేజెస్ నడిపిస్తున్నారు. ఒకవైపు ఏమో వాళ్ళ అంటే అన్నయ్య బాలకృష్ణ గారు, బాలయ్యబాబు గారు బసవతారకం ఇండో క్యాన్స్ క్యాన్సర్ హాస్పిటల్ పెట్టేసి ఆయన సేవలు అందిస్తూ ఉన్నాడు.
అవును.
మరి ఇన్ని వాళ్ళ కుటుంబం చేస్తూ ఉంటే కనీసం రాజశేఖర రెడ్డి గారి పేరు మీద ఒక ట్రస్ట్ పెట్టి పులివెందుల ప్రాంతంలో కానీ, కడప జిల్లా ప్రజానీకంలో కానీ, పోనీ వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలు ఇప్పుడు ఈ వర్షాకాలంలో వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలు కూడా నష్టపోతారుగా, పంటలు నష్టపోతారు.
అవును.
గతంలో ఇదే Pawan Kalyan గారు ఎవరని చెప్పి కౌలు రైతులకు లక్ష రూపాయలు ఇచ్చుకుంటూ వెళ్ళాడండి చెక్కులు. మళ్ళీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడేగా Pawan Kalyan గారు కూడా లక్ష రూపాయలు చెక్ ఇచ్చిండేది కౌలు రైతులు నష్టపోయారని చెప్పేసి.
అవును.
మరి అలాంటి ప్రోగ్రాంలు ఏమి చేయరా?
మరి నిజంగా పేదల పక్షపాతి, రైతుల పక్షపాతి జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పేసి సన్నాయి నొక్కులు నొక్కుతుంటారు. మరి ఏది? మరి రైతులను ఉద్దేశించి ఎక్కడ మీ యొక్క ప్రసంగాలు ఎక్కడ, రైతులను పరామర్శించింది ఎక్కడ, పొలాల్లోకి వెళ్ళి ఎంత మేర పంట నష్టం జరిగింది, లేకపోతే ఏ ఇల్లు మునిగిపోయాయి, ఎక్కడ ఏముందని చెప్పి కనీసం పరామర్శ కూడా చేయట్లేదు.
అవును,
వెళ్ళి ప్యాలెస్లో ఉండడం జరిగింది. మనం ఇంతకన్నా మనం జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడుకోవడం అనేది అది కూడా మన మూర్ఖత్వం. నేను చెప్పగలను.
అది కాదు, అధికారంలో ఉన్నప్పుడు ఎటు ప్రజల దగ్గర రాలేదు, ఇప్పుడు ఓటమి పాలైన తర్వాత అయినా ప్రజల్లోకి రావాలా?
సి జగన్మోహన్ రెడ్డి గారు మీరు ఫస్ట్లోనే చెప్పారు, శవం కనపడితే చాలు రాజకీయం మొదలు పెడతారని. తండ్రి గారి యొక్క అంటే వైఎస్ స్వర్గీయ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి మరణాన్ని కూడా తన రాజకీయ పునాదులు వేసుకున్నాడు తప్పితే కానీ ఎక్కడ రా రాజశేఖర రెడ్డి గారి పేరు ఇంకా బాగా చేసే విధంగా ఏ పనులు చేశాడండి జగన్మోహన్ రెడ్డి గారు? మరి ఈరోజు చూడండి, ఇటు షర్మిల గారు ఏమేమంటున్నారు, తండ్రి వారసురాలు నిజమైన వారసురాలు నేనే, జగన్మోహన్ రెడ్డి కాదు అని చెప్పేసి ఆమె నొక్కి ఒక్కానిస్తుంది.
ఓకే.
తండ్రిని చంపిన చిన్నాయన చంపిన కేసులు ఇంతవరకు అతి గతి లేదు. కనీసం పులివెందుల ప్రాంతంలో ఉన్నటువంటి కౌన్సిలర్లకు కానీ వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలకు కానీ బిల్లులు రిలీజ్ చేయలేదు. మరి ఎవరి ఎవరికి పెట్టాడు ఈ డబ్బు అంతా అంటే అంటే జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ రాజకీయ కోణం ఉంది అంటేనే వాళ్తాడండి, లేకపోతే వాలడు.
ఓకే.
ఇక్కడ క్లియర్ కట్గా ఉంది, అధికారం ఉన్నప్పుడైనా లేనప్పుడైనా జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయ కోణం ఉంటేనే అది మరణమైనా సరే, పంట నష్టమైనా సరే, రైతులు ఆత్మహత్య చేసుకున్నా సరే, ఏదైనా సరే తన రాజకీయ కోణం దృష్ట్యా మాత్రమే ఆలోచన చేస్తాడు. కాబట్టి అతను అక్కడికి వాలిపోతాడు తప్ప ఏదో నిజంగా ప్రజల పక్షాన ఉండి ప్రజల కోసం పోరాడాలి అని చెప్పేసి అనేటువంటి వ్యక్తి అయితే ఇట్లా ప్యాలెస్లో అయితే కూర్చోడు
ఓకే. జగన్మోహన్ రెడ్డి నిజ స్వరూపం ఇది అని తెలిసాక వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు కావచ్చు, సామాన్య ప్రజలు కూడా కావచ్చు, ఆయన రాజకీయాల్లో ఉండడానికి పూర్తిగా అనర్హుడు అని అంటా ఉన్నారు. దానికి మీరేమంటారు?
ఖచ్చితంగా అండి. ఇప్పుడు ఎవరైనా ఏ పార్టీకైనా కార్యకర్తలు శ్రేణులే అతి ముఖ్యం.
అవును.
ఇప్పుడు తెలుగుదేశం పార్టీకైనా కార్యకర్తలు శ్రేణులు ముఖ్యము, జనసేన పార్టీకైనా వీర మహిళలు జనసేన కార్యకర్తలు ముఖ్యము, బీజేపీకైనా అదే, కాంగ్రెస్కైనా అదే, వైఎస్ఆర్సీపీ పార్టీకైనా సరే. మరి గత రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ వైఎస్ఆర్సీపీ పార్టీ గెలుపుకు ప్రధాన కారణం ఇదే కార్యకర్తలు నాయకులు కాదా? కార్యకర్తలు శ్రేణులు పోరాడి ఒడ్డితేనే కదా రెండు వేల పంతొమ్మిదిలో నూట యాభై ఒక్క సీట్లతో అధికారం చేపట్టిన జగన్మోహన్ రెడ్డి గారు.
అవును.
మరి ఆ కార్యకర్తలను ఆ శ్రేణులను మరిచిపోతే ఇప్పుడు వాళ్ళు కూడా మరిచిపోతారు.
ఓకే.
నిండా ముంచేశావు, నువ్వేమో హ్యాపీగా సంపాదించేసుకుంటివి, కనీసం చేసిన పనులకు బిల్లులు కూడా రిలీజ్ చేయకపోతేవి.
ఓకే.
మరి నమ్మినటువంటి కార్యకర్తలే నిన్ను చీ అని మొఖాన మూస్తూ ఉంటే నీ ఏ విధమైన నమ్మకం కలుగుతుంది?
నేనేమంటున్నానంటే ఏ పార్టీకైనా కార్యకర్తలు శ్రేణులు అతి ముఖ్యము. ఆ కార్యకర్తలను శ్రేణులను మరిచిపోతే భవిష్యత్తులో ఆ పార్టీ ఉనికికే ప్రమాదం అని ఇప్పుడు వైఎస్ఆర్సీపీ పార్టీలోనే మనకు స్పష్టంగా కనబడతా ఉంది.
అవును.
నేను అదే అంటున్నా, అదే వైఎస్ఆర్సీపీ పార్టీలో జగన్మోహన్ రెడ్డి గారి కోసం ప్రాణాలు తెగించిన పోరాడినటువంటి కార్యకర్తలు చాలామంది ఉన్నారు. అంటే చెప్పకూడదు కానీ ఒక ఉగ్రవాదుల్లాగా పనిచేశారు.
అవును.
జగన్మోహన్ రెడ్డి గారు ఒక మాట చెప్తే బ్లైండ్గా పనిచేసినటువంటి కార్యకర్తలు కొన్ని వేల మంది ఉన్నారు లాస్ట్ టైం రెండు వేల పంతొమ్మిదిలో.
ఓకే.
రెండు వేల ఇరవై నాలుగుకి నువ్వు పట్టించుకుపోయేసరికి ఏమైంది పరిస్థితి చూసావు. ఒక్కసారి కార్యకర్తలు శ్రేణులు చేతులు ఎత్తేస్తే నీ యొక్క నీ బొమ్మ యొక్క వాల్యూ పదకొండు సీట్లు అని చెప్పేసి ప్రజలు తేల్చేశారు. అంటే వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్నటువంటి కార్యకర్తలు శ్రేణులు మర్చిపోతేనే నీకు నీ వాల్యూ పదకొండు సీట్లు, కనీసం వాళ్ళు కాస్త కూస్తో ముందుకు వచ్చారు కాబట్టి.
ఓకే.
లేకపోతే సింహం సింగిల్గానే నిలబడాల్సిన పరిస్థితి.
ఓకే, చూద్దామండి. రా జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పటికన్నా రాజకీయంగా మారలేదని చాలామంది అనుకుంటున్నారు. ఇది చూసైనా సరే జగన్మోహన్ రెడ్డి గారిలో మార్పు రావాలని కోరుకుందాం. ధన్యవాదాలు. Thank you.
నమస్తే అండి.